రేపు బుధవారం రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి మీ ఇంటి నిండా డబ్బే డబ్బు. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావటం మీరు చూస్తారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, పచ్చకర్పూరంతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి, పచ్చకర్పూరం గురించి మనందరికీ తెలిసిందే కదా. పచ్చకర్పూరం చాలా శక్తివంతమైనది, అలానే కాకుండా చాలా పవర్ఫుల్గా కూడా పరిగణించబడుతుందన్నమాట. పచ్చకర్పూరం ఏంటంటేనండి, మనం పరిహార పరంగా వాడుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కర్పూరంతో చేసే ఎలాంటి పరిహారమైనా సరే ఖచ్చితంగా సిద్ధిస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఏంటంటే రేపు బుధవారం ఖచ్చితంగా మీరేంటంటే ఈ నాలుగు చోట్ల కర్పూరాన్ని పెట్టి చూడండి. ధన ద్వారాలు తెరుచుకొని ధనం రావటం, ఇంటి నిండా ఇక డబ్బు ఉండటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే చక్కగా ఇలా పచ్చకర్పూరంతో ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. ఆచరించుకొని మంచి శుభ ఫలితం అనేది పొందండి. మనం ఏంటంటే రేపు మనకు బుధవారం ఏకాదశి తిథి కూడా ఉంది, చాలా పరమ పవిత్రమైన రోజు. ఇక ఈ మాఘమాసంలో ఇదే చివరి ఏకాదశి అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కర్పూరంతో ఎవరైతే నిష్ట నియమంగా ఈ పరిహారం చేస్తావో అంటే చేస్తారో వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, ధనం రావటానికి, కష్టం తీరటానికి, బాధల నుంచి మనం బయటపడటానికి కూడా కర్పూరం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతున్నాయి. కాబట్టి వీటిని మీరు ఆచరించడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. మనం ఏంటంటే సూర్యోదయానికి ముందే లేచి అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా స్నానం చేసేటప్పుడు మీరు ఉప్పుని అలాగే ఐదు తులసి దళాలను వేసుకుని స్నానం ఆచరించండి. ఇలా ఆచరించిన తర్వాత ఏంటంటేనండి, చక్కగా పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేయండి. దీపం పెట్టిన తర్వాత పుష్పాలను అలంకరించుకొని అనంతరం ఏంటంటే కర్పూరంతో పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనం పూజ గదిలో పచ్చకర్పూరం పెట్టుకుంటాం కదా, ఆ కర్పూరాన్ని ఏంటంటే కనుక ఈ నాలుగు చోట్ల పెట్టడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మనం చూస్తాం. ముఖ్యంగా వచ్చేసి కర్పూరం అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. పచ్చకర్పూరానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. దైవ అనుగ్రహంతో ఉండే ఈ కర్పూరంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అలానే కాకుండా అండి గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరంతో మనం ఏంటంటే ఏదైనా ముఖ్యమైన పని కోసం మనం బయటికి వెళ్తాం కదా, అంటే మన పని అంటే ఏదైనా మనకు పెద్ద కష్టం ఉంది, ఆ కష్టం తీరటం లేదు, పెద్ద సమస్య ఉంది, ఆ సమస్య తీరటం లేదని మనం బాధపడుతున్నట్టయితే మనం ఏం చేయాలంటే కనుక ఆవునేతిలో కర్పూరాన్ని ముంచి చక్కగా ఏంటంటే పచ్చకర్పూరంతో మనము హారతి మన ఇష్టమైన దేవుడికి ఇచ్చినట్టయితే ఆ కష్టం అనేది తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య నుంచి మనం బయటపడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయము. అంటే మనకు నార్మల్గా వచ్చేసి కోర్టు అంటే కేసులు ఉంటాయి, అలానే కాకుండా గొడవలు జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి, చాలా బాధలు పడుతూ ఉంటాం కదా, పెద్ద పెద్ద కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఆ కష్టం తీరాలనేసి చక్కగా తలస్నానం చేసి మనం దీపం ధూపం ఇవన్నీ కూడా అంటే అన్నీ చేసిన తర్వాత చక్కగా కర్పూరాన్ని ఆవు నేతిలో ముంచి ఆ తర్వాత ఆ కర్పూరంతో మన ఇష్ట దైవానికి అంటే చక్కగా హారతి ఇస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లేదంటే లక్ష్మీనారాయణ కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామికి, అలాగే ఏంటంటే ఆంజనేయ స్వామికి, ఇలా మన ఇష్టాన్ని బట్టి మన ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదండి, మనం హారతి ఇవ్వటం వల్ల అయితే మనకు మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది, మీ కష్టం తీరుతుంది, బాధ అనేది పోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి రేపు బుధవారం తిథి రోజున చక్కగా పచ్చకర్పూరాన్ని నాలుగు చోట్ల పెడితే డబ్బు రావటం, అలాగే కాకుండా ధన సమస్య తీరిపోవటం, కష్టం నుంచి బయటపడటం ఇవన్నీ కూడా చూడగలుగుతారు. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటేనండి, కర్పూరాన్ని మనం పూజ గదిలో పెట్టుకుంటాం కదా. నార్మల్గా పచ్చకర్పూరం ఎప్పుడూ కూడా అండి మొదటి స్థానం అయితే పూజ గదిలో మనం ఖచ్చితంగా కర్పూరాన్ని పెట్టాలి. ఒక చిన్న బాక్సులో వేసేసి మనం పూజ గదిలో పటాల దగ్గర పచ్చకర్పూరం పెట్టుకోవడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా కర్పూరాన్ని చక్కగా ఏంటంటేనండి కొంచెం మన చేతిలో తీసుకుని దాన్ని ఏంటంటే మెదిపి ఆ తర్వాత ఆ కర్పూరం చక్కగా ఏంటంటే మన యొక్క పూజ గదిలో చల్లుకుంటే మనకు చక్కటి సువాసన కూడా వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. దేవతలు దేవుళ్ళు ఉండే పూజ గదిలో పచ్చకర్పూరం పెడితే ఖచ్చితంగా వారి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కుబేర స్థానం బీరువాలో. బీరువాలో ఎప్పుడు కూడా అండి డబ్బుని పెడతాము, కీలకమైన పత్రాలు, బంగారు ఆభరణాలు ఇలాంటివి మనం బీరువాలో పెట్టుకుంటాం. అయినప్పటికీ కూడా పచ్చకర్పూరాన్ని మీరు ఒక్కసారి బీరువాలో పెట్టి చూడండి, డబ్బు దాచే చోట డబ్బు ఏంటంటే స్థిరంగా ఉంటుంది, ఎక్కువగా ఖర్చు అయిపోదు. అలాగే కాకుండా ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలానే కాకుండా పచ్చకర్పూరాన్ని పెట్టడం వల్ల డబ్బు అనేది అలాగే ఉంటుంది. అలానే మనం ఏంటంటే డబ్బు పెట్టే దగ్గర బంగారం దాచే అంటే దాచే చోట మనం కొంచెం కర్పూరం పెట్టుకున్నా సరిపోతుంది. పచ్చకర్పూరం పెడితే చాలా మంచిదనమాట. ఒకవేళ మా దగ్గర పచ్చకర్పూరం లేదండి, మరి మేము ఏం చేయాలండి అంటే కనుక నార్మల్గా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూర బిళ్ళల్ని చేతిలో తీసుకుని వాటిని ఏంటంటే చక్కగా మెదపండి. మెదిపిన తర్వాత మనకు పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ ఏంటంటే మనం డబ్బు దాచే దగ్గర కొంచెం పౌడర్ వేసుకోండి, ఆ నోట్లపై పౌడర్ వేయండి, బంగారం దాచే చోట కొంచెం పౌడర్ని వేసుకుంటే బంగారం తాకట్లోకి వెళ్ళదు, డబ్బుని లెక్కించేటప్పుడు మంచి వాసన వస్తుంది, డబ్బు మన దగ్గర ఉండటానికి ఇష్టపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే డబ్బు అంటే లక్ష్మీదేవి కదండి, లక్ష్మీదేవి మన బీరువాలోనే ఉండటానికి ఇష్టపడుతుంది అనమాట. ఇలా కూడా ఏంటంటే చాలా అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది. ధన సమస్య అనేది తీరి ఇంకా బీరువాలో డబ్బు ఉండటమే అంటే మనం చూస్తూ ఉంటాం, డబ్బు లేదే బీరువాలో ఈ రోజు పెడితే రేపే ఖర్చు అయిపోయిందే అనే మాటలు ఇలాంటివి మనకు ఇంకా రావు. అలానే డబ్బుని మనం చూడగలుగుతాం మన కళ్ళతో. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. ఒకటి పూజ గది, రెండోది వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా డబ్బుని దాచే చోట, అలాగే నోట్ల కట్టలపై, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా మనము బంగారం దాచే చోట, ఈ నాలుగు చోట్ల ఏంటంటే కర్పూరాన్ని పెడితే మనకు అదృష్టము, ఐశ్వర్యము, అలాగే కాకుండా చక్కగా దైవ అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి కూడా ఈ కర్పూరం మనకు ఉపయోగపడుతుందని పండితులు అంటే చెబుతున్నారు. కాబట్టి బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. ఒక్కసారి చేస్తే పదిహేను రోజుల వరకు ఉంటుంది, నెల రోజుల వరకు కూడా ఈ యొక్క పరిహారం ఉంటుందని మనకు పండితులే వివరంగా చెబుతున్నారండి. కావున ఏంటంటే మీరు ఇలా ఆచరించుకోండి, ఫలితం అనేది పొందండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది.
అలాగే ధన ఆకర్షణ శక్తి అనేది కూడా పెరుగుతుంది, రుణబాధ అనేది తీరిపోతుంది. డబ్బుకు ఏదైనా విపరీతమైన సమస్య వస్తున్నట్టయితే దాని నుంచి మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నిష్ట నియమంతో ఈ పరిహారం బుధవారం తిథి రోజున చక్కగా శుచి శుభ్రంగా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. పూజ గదిలో పెట్టిన కర్పూరం ఏంటంటేనండి, చక్కగా మనము ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు, లేదంటే మన జేబులో మనం డబ్బులు పెట్టుకుంటే డబ్బులు ఉండటం లేదన్నప్పుడు ఏంటంటే పూజ గదిలో పెట్టిన కర్పూరాన్ని మనం అలా వాడుకోవాలి. పర్సులో పెట్టుకోవడం, జేబులో పెట్టుకోవడం, లేదంటే మనం ల్యాప్టాప్ బ్యాగులో పెట్టుకోవడం, లేదంటే మనకు పర్సనల్గా పర్సెస్ ఉంటాయి కదా ఆ పర్సులో పెట్టుకోవడం, పచ్చ కర్పూరాన్ని చేస్తే ధనం అనేది ఎప్పుడు కూడా మన దగ్గర ఉండటానికి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. డబ్బు అనేది ఎప్పుడు ఖర్చు అయిపోదు. ఒకవేళ అయిపోయినప్పటికీ కూడా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఒకసారి ప్రయత్నించండి, ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. కర్పూరమే కదా అనుకుంటాం, కానీ కర్పూరం చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుందన్నమాట. కర్పూరంతో పరిహారం చేస్తే ధన సమస్య తీరిపోవటం చాలా ఈజీ అని కూడా మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి కర్పూరాలతో ఇలా పరిహారం అనేది ఆచరించండి. బుధవారం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనకు ఏకాదశి తిథి ఉంది, బుధవారం ఉంది. అలానే కాకుండా ఏంటంటే ఈ పనిని చేసుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, కన్నీళ్ళ నుంచి మనం బయటికి రాగలుగుతాం, ధనాన్ని రప్పించుకోగలుగుతాం, ధనశక్తి ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ధన ద్వారాలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు ప్రయత్నించండి. చేస్తేనే కదా ఏదైనా సరే మనకు ఫలితం వస్తుందా రాదా అనేది తెలుస్తుందన్నమాట. అంతేకాని మనం చెయ్యక ముందుకే నిజంగా జరుగుతుందా, ఫలితం వస్తుందా అని మనం ఎప్పుడు చెడుగా ఆలోచించకూడదు. ఎప్పుడు కూడా మనం మంచిగా ఆలోచిస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ప్రయత్నించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం ఏంటంటే కనుక ఇది ఇంటికి సంబంధించింది. ఇంటికి సంబంధించిన ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇది కూడా ఏంటంటే పచ్చ కర్పూరానికి సంబంధించింది. ఒకవేళ పచ్చ కర్పూరం లేకుంటే ఆ ప్లేస్లో నార్మల్ కర్పూర బిళ్ళలు ఏడింటిని తీసుకోండి, ఐదు మిరియాలను తీసుకోండి. ఐదు మిరియాలు ఏడు కర్పూర బిళ్ళల్ని తీసుకొని చక్కగా ఈ పరిహారం చేయండి. మనం అంటే గిట్టని వారు ఏంటంటేనండి, మనం మంచి చేయించుకుంటూ ఉంటాం. ఇంట్లో కష్టం ఉన్నప్పుడు మంచి చేసుకుంటాం. చేసుకున్నప్పుడు ఏంటంటే ఆ కష్టం తీరిపోతుంది. కానీ కొంతమంది ఏంటంటే అది తెలుసుకొని మనకు మళ్ళీ తిప్పి కొట్టడానికి ఏంటంటే మనపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఏదేదో చేసి మన ఇంట్లోకి పంపిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కావాలని మన ఇంటికి వచ్చి మన ఇల్లు ఎలా ఉంది అని చూస్తూ ఉంటారు. అలానే కాకుండా మనతో మాటలు కలుపుతూ ఉంటారు. మనకు వాళ్ళకి పడనే పడదు, కానీ కావాలని మన ఇంటికి రావటం, మన ఇంట్లో చూడటం, మనం ఎలా బతుకుతున్నాం, ఏం చేస్తున్నాం, ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నారు, మేము ఏం చేయించినా కానీ వీరు ఎందుకు చెడిపోవటం లేదనుకుంటూ ఉంటారు. అలా అనుకోని ఏంటంటే ఏదేదో ప్రయోగాలు చేయించి మన ఇంటికి పంపిస్తూ ఉంటారు కదా. అలాంటి ప్రయోగాల్ని తిప్పికొట్టడానికి ఇది the best పరిహారం. ఇది బుధవారం, అందులో మంచి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి ఆరు గంటల సమయంలో ఏంటంటే ఈ పనిని చెయ్యండి. ఒకవేళ మీ ద్వారా మీ ఇంట్లోకి ఏదైనా చెడు శక్తి వచ్చినా, ఇంట్లో గందరగోళ పరిస్థితులు ఉన్నా సరే, ఎక్కువగా గొడవలు జరుగుతున్నా సరే, ఇంటి యొక్క అంటే స్థితిగతి బాగాలేకపోయినా సరే ఈ పనిని చెయ్యొచ్చు. బుధవారమే చెయ్యాలా అండి అంటే కనుక బుధవారం చేస్తే ఫలితం వస్తుంది. మిగతా వారాల్లో చేసుకున్న మనకు ఫలితం అయితే రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు బుధవారం కానీ లేదంటే నార్మల్ తిథుల్లో కానీ చేయండి. కానీ ఆరు గంటల సమయంలో చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఐదు మిరియాలు ఏడు కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకుని ధూపం వేసుకునే పాత్ర ఉంటుంది కదా, అందులో వేసేసి చక్కగా వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు ఏంటంటేనండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర ఈ ధూపం చూయించండి. గుమ్మం పక్కన మనకు రెండు అంటే ఆ మూలలు ఉంటాయి కదా, ఆ మూలల్లో, హాల్ మూలల్లో, అలానే కాకుండా వంటగదిలో మూలల మూలల్లో ఈ యొక్క ధూపం పొగని చూయించండి. ఇలా చూయించటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోతుంది, బాధ నుంచి బయటపడతాం, కష్టాలు తీరుతాయి. ఇంట్లోకి ఏదైనా చెడు వస్తే దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది, ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పరిహారం చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే మిరియాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వాటితో పరిహారం చేస్తున్నాం కావున మనకు మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటినీ కూడా తీర్చేసుకోండి. అలానే కాకుండా ఇంటి పరంగా బాగా కలిసి వచ్చి చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి. అలానే కాకుండా చాలా మంచిగా ఉండే పరిహారం. ఇంటి వాతావరణం మనకు అనుకూలిస్తుంది, ఇంట్లో ఉండే చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది, అన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తిని రానివ్వదు. మిరియాలు కాలవు కదండి అని మీకు సందేహం వస్తే మిరియాలను కచ్చా పచ్చాగా దంచేసి ఆ కర్పూరం వెలుగుతున్నట్టయితే దానిపైన వేసేయండి. అలా వేయటం వల్ల కూడా తొందరగా కాలి ఆ వాసన వస్తుంది. కానీ కొంచెం ఘాటు ఘాటుగా వస్తుంది. కానీ ఆ ఘాటు వాసనకి మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటం అనేది చూడగలుగుతాం మనం చెప్పుకొని అంటే చూడగలుగుతామన్నమాట. మనం చూసేసి ఆశ్చర్యపోతాం. అది ఎంత ఘాటు వాసన వస్తూ ఉంటుందో ఆ మిరియాలది మన ఇంటికి అంత మంచిది. మన ఇంట్లో ఉండే మూల మూలల్లో ఉండే ముఖ్యంగా నెగిటివ్ అనేది బయటికి వెళ్ళిపోవటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు స్వయంగా చెబుతున్నారు. కావున ఆచరించండి, ఫలితం పొందండి. అలానే కాకుండా బుధవారం తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి సాయంత్రం ఆరు గంటల సమయంలో చెయ్యండి. కర్పూరంతో బుధవారం పరిహారం చేసిన విధి విధానాన్ని ఆచరించినా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. పరిపూర్ణ నమ్మకంతో చేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాన్ని, బాధని, కన్నీళ్ళని తీర్చుకొని ధన ద్వారాలను తెరిపించుకొని ధనం వచ్చేలాగా చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చి ఆశ్చర్యపోయన్ని ఫలితాలను మీరు పొందుతారని మనం చెప్పదగ్గ విషయం అన్నమాట.